ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్కి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని అడిగినాము. ఆయన చెప్పకపోగా ఒక పార్టీ ఆఫీస్ నుంచి ఒక లెటర్ని కూడా విడుదల చేశాడు. ఏమని, నేను రైతులతోని మాట్లాడిన మాటల్ని వీళ్ళు వక్రీకరించి మాట్లాడుతున్నారు అని మాట్లాడాడు. అంటే ఆయన ఇన్సే ఇంటెన్సిటివ్గా, అంటే ఆయన వాంటెడ్లీ ఈ మాటలు మాట్లాడినట్టే అనిపిస్తుంది. ఒకవేళ యాదృచ్ఛికంగా వచ్చిన మాటలు అంటే నేను అన్ఫార్చునేట్లీ మాట్లాడినా ఏదో ఎవరివైనా మనోభావాలు దెబ్బతింటే క్షమించండి అని ఒక మాట అడిగినంటే నాలుగు కోట్ల మంది గౌరవంగా చూస్తుండ్రు కదా నేను. మరి ఆ మాట అనకుండా ఈ విధంగా రిలీజ్ చేయడం వల్ల ఏమనిపించిందంటే వాంటెడ్లీ అని తప్పించుకుంటున్నాడు, క్షమాపణ చెప్పడానికి సిగ్గుపడుతున్నాడా లేకపోతే క్షమాపణ చెప్పడానికి నేనెందుకు చెప్పాలి అని మోతబరా నాకు అర్థం కాలేదు. కానీ ఒక గౌరవమైన పదవిలో ఉండి ఈ మాటలు మాట్లాడితే ఒక రాజకీయ నాయకుని నువ్వు సెలబ్రిటీగా మాట్లాడితే అప్పుడు వేరేలాగా ఉండేదేమో. ఒక రాజకీయ నాయకుడిగా, అది కూడా రెండో స్థానంలో ఉన్నటువంటి పక్క రాష్ట్రము డిప్యూటీ సీఎంగా ఉండి ఇలాంటి మాటలు మాట్లాడడం సహేతుకం కాదు. అంతకన్నా మించి క్షమాపణ చెప్పను అనే విధంగా లెటర్ను కూడా విడుదల చేయడం అంతకన్నా ఎక్కువ బాధాకరమైనటువంటి విషయము. కాబట్టి మేము ఆయన రానిచ్చినా రానియకపోయినా సెకండరీ పెట్టండి, తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతీసింది కాబట్టి తెలంగాణ ప్రజలు డెఫినెట్ గా హైదరాబాద్లో తిరిగితే మాత్రం ఊరుకోరు.